నా పేరు surender rao, చింతపట్ల గ్రామం, parvatagiri, warangal జిల్లా, parvatagiri మండలం. ఈ ప్రస్తుత పరిస్థితుల లోపల ఈ యొక్క పితృ పితృ అమావాస్య సందర్భంగా ఈ ఎంగిలిపూల bathukamma అనేది ఆడడం అనేటువంటిది గ్రామీణ ప్రాంతాలలో అత్యద్భుతమైనటువంటి యొక్క అవకాశం. అయితే ఇక్కడ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఏం జరుగుతుందంటే ఈ బీడు భూములు లేవు, కంచెలు లేవు. తర్వాత ఉన్న ప్రతి ఒక్క ఈ ఆధునీకరణ యంత్రాలతోటి ఖాళీ స్థలాలను, పంచ పంచరాయలను, కంచెలను అన్నిటినీ విపరీతంగా దున్నేయడం వల్ల అసలు ఈ tangedu పువ్వు అనేటువంటి యొక్క వస్తువే దొరకకుండా పోయింది. గ్రామీణ ప్రాంతాలలోనే దొరకలేదు. ఎవడన్నా ఎక్కడో అడవులోకి తీసుకొచ్చి అమ్మేది ఉంటే సిటీకి పోయి చేసుకునే కాడికి వచ్చింది గ్రామ గ్రామ ప్రాంతాల లోపల ఉన్నటువంటి ఒక పరిస్థితులు. అయితే ఈ తంగేడును ఆ రోజులలో ఎందుకు పెట్టినారు అంటే ఈ గ్రామాలలో ఉన్నటువంటి బావులలో కానీ చెరువులలో కానీ నీటి శుద్ధి కొరకు దాన్ని bathukamma ను ఆడి ఆ దేవతను, ఆ గౌరీ దేవతని దేవతను ఆరాధించి దాన్ని తీసుకుపోయి బావిలో కానీ నీళ్ళల్లో చెరువులలో కానీ కుంటలలో కానీ వేస్తే ఆ నీళ్లు పరిశుభ్రమయ్యేది. అది ఒక ఆయుర్వేదాన్ని వ్యాపింపజేయడం కోసం, ఆయుర్వేదం యొక్క ప్రాముఖ్యత తెలపడం కోసం ఆ రోజుల్లో ఉన్నటువంటి ఒక ఆయుర్వేద వైద్యులు చరకుడు, సం సుశ్రుతుడు, సంహితుడు వీళ్ళంతా కూడా ఈ ఆచారాన్ని సాంప్రదాయాన్ని పెట్టడం జరిగింది. దాన్ని ఎక్కువ భారతదేశం మొత్తం మొత్తంలో కూడా అన్ని రాష్ట్రాల్లో కంటే ఎక్కువగా telangana రాష్ట్రంలోనే దీన్ని బాగా tangedu పువ్వును ఉపయోగించి మరి ఈ యొక్క ఆయుర్వేద చికిత్స కోసం దీన్ని సంస్ telangana సంస్కృతి సంప్రదాయాలలో భాగంగా మిళితం చేసి ఈ సిస్టమ్ను కనుక్కోవడం జరిగింది. అయితే ఈ యొక్క ఖాళీ స్థలాలు లేకపోవడం, ఈ గుట్టలకు ఈ చెట్లు లేకపోవడం, ఇవన్నీ కొట్టివేయడం వల్ల ఏమైందంటే గ్రామీణ ప్రాంతాలలో కూడా ఈ పండుగను ఒక అద్భుతంగా మంచి వాతావరణంలో కూడా కుటుంబ సభ్యుల మధ్య మంచి కలిమిడి కోసం ముఖ్యంగా ఇళ్ళల్లోకి ఆడబిడ్డలు రావటం, సంవత్సరానికి ఒకసారి కలుసుకోవడం, ఇలాంటి సాంప్రదాయాలను మిళితం చేసి దాంట్లో ఆయుర్వేదాన్ని మిళితం చేసి చేస్తే ఇప్పుడు మనం ప్రకృతిని విధ్వంసం చేయడం వల్ల ఏమైందంటే ఎక్కడ కూడా ఈవెన్ గ్రామీణ చిన్న చిన్న గ్రామీణ ప్రాంతాలలో కూడా ఈ tangedu పువ్వు అనేటువంటిది దొరకకుండా అందకుండా అయిపోతున్నది.